ఖుషి అట్ట పెట్టకూడదమ్మా. అమ్మా దువ్వేనా? ఇటు ఇటు అమ్మా, దూకో, తలకాయ దూకో నువ్వు. రిషి అబ్బో తప్పు, అబ్బాయికి ఇంటికి లేవు తల మీద. అమ్మా ఇవ్వనా ఏంది? అమ్మో ఓ కంత్రిదాను కంత్రిదాను. ఏంటి కొడుతున్నా? ముత్త బాలం పరిగెత్తావు. అబ్బాయి నాడి, అబ్బాయి నాడి. కొరికేసాడా? కొరికేసాడా అబ్బాయేనా? రిషి ఏయ్ చంప పగిలిపోయింది పిల్లోడి మీద చెయ్యెత్తావంటే. కొరికాడా నిన్ను? ఆడి పళ్ళుండయా? నీకే లేవు పళ్ళు, ఆడికున్నాయా? మరి లేనప్పుడు ఎట్ట కొరుకుతాడు? గిచ్చాడా? గోళ్ళు ఉండి ఆడికి? ఎట్ట గిచ్చాడు? ఎట్ట గిచ్చాడు? ఎట్ట గిచ్చాడా? సిగ్గులేదు ఆ మాటలు చెబుతాక నీకు. అదుగో అమ్మో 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 ఓళ్ళమ్మో ఈ తలులో ముద్దు, అమ్మో ముద్దు పెట్టాడా? రెండు బంగారు తల్లులమ్మ మీరా. లాక్కో ముందుకు లాక్కో, అబ్బాయిని తన్నేసేస్తున్నాడు మిషన్, మిషన్ తన్నేస్తున్నాడు. ముందుకు లాక్కో, ముందుకు లాక్కోండి, లాక్కో. రానంటున్నాడా? లాక్కో ముందుకు లాక్కో, లాక్కో ముందుకు లాక్కోవే. కొరుకుతున్నాడా? అమ్మో అమ్మో నీ సిగ్గు సంతకెళ్ళు. హే ఎందుకురా నువ్వు వరిసేదే? ఎందుకు అరుస్తున్నావా? తప్పు. ఏం చేశాడు? పళ్ళు రెండు ఈత పళ్ళు వచ్చినాయి, ఈత గింజ మొహం దానా. అబ్బో బాస పట్లే నా మక్కయు. అబ్బాయిని కూడా ఏమను, అబ్బాయిని దగ్గర లాక్కో, లాక్కో దగ్గరకే.
డైపరా? డైపర్ని తంతున్నాడా? అయ్యో మందులు కూడా అంట.